Hi friends, so J L M ఎగ్జామ్లో మార్క్ స్కోరింగ్ ఎంత హై మార్క్స్ తెచ్చుకుంటాం అనేది ఎంత ఇంపార్టెంట్ అని ఇందాకే ఒక ఫోన్ కాల్ జేఎల్ఎం ఆస్పిరెంట్తో మాట్లాడడం జరిగింది. అది అందరికీ కూడా తెలవాలని చెప్పి మళ్ళీ వీడియో చేస్తున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీ ఎగ్జామ్ ప్రాసెస్లో first of all written test, pole climbing, ఆ తర్వాత పోస్టింగ్, ఇవి మూడు స్టేజెస్ ఉంటాయని మీకు తెలిసిందే. ఇప్పుడు రిటన్ టెస్ట్లో మీరు మార్క్స్ హై మార్క్స్ స్కోర్ చేయాలి. ఎందుకు? This is clear. ఎందుకనంటే first of all open market క్యాండిడేట్స్కి ఉన్న one of the important reason ఏంటంటే ఆర్టిజన్స్ నుంచి వచ్చేటువంటి సర్వీస్ వెయిటేజ్ని కౌంటర్ చేయాలంటే నీకు ఖచ్చితంగా మంచి మార్క్స్ రావాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఆర్టిజన్ ఉన్నాడు, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ అనుకుందాం. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎగ్జామ్లో క్వాలిఫై కావాలంటే మినిమం ట్వంటీ ఫోర్ మార్క్స్ రావాలి. సపోజ్ లెటెస్ట్ ఒక ఆర్టిజన్ ఉన్నాడు, అతను ఏదో విధంగా ఒక ట్వంటీ ఫోర్ మార్క్స్ స్కోర్ చేసుకున్నాడు. ట్వంటీ ఫోర్ మార్క్స్ స్కోర్ చేసుకునే అతనికి పది సంవత్సరాల సర్వీస్ ఉంటే ఇరవై మార్కులు కలుస్తాయి. అంటే twenty four minimum exact qualifying marks score చేసిన వాడికి ట్వంటీ ఫోర్ ప్లస్ ట్వంటీ చేస్తే ఫార్టీ ఫోర్ మార్క్స్. సపోజ్ అదే రిటర్న్ ఎగ్జామ్లో నువ్వు ఎయిటీ మార్క్స్ రిటర్న్ ఎగ్జామ్లో ఒక ఓపెన్ క్యాండిడేట్ అంటే non artisan open market candidate ఏదో విధంగా నువ్వు కష్టపడి ఓ ముప్పై మార్కులు ముప్పై ఐదు మార్కులు నువ్వు స్కోర్ చేసినావు అనుకో, artisan twenty four marks written ఎగ్జామ్లో తెచ్చుకొని ఫైనల్గా ఫార్టీ ఫోర్ మార్క్స్ అని తెచ్చుకొని మీకంటే టాప్ పొజిషన్లో పోతున్నాడు. సో ఓపెన్ మార్కెట్ క్యాండిడేట్స్కి ఆర్టిజన్స్ నుంచి చాలా టఫ్ కాంపిటీషన్ వస్తుంది. ఎందుకంటే మొన్నటి ప్రీవియస్ రిక్రూట్మెంట్స్లో చూసుకుంటే కూడా ఫిఫ్టీ పర్సెంట్కి ఎక్కువగానే ఆర్టిజన్స్ సెలెక్ట్ అవుతున్నారు దీంట్లో, అవునా? సో ఈ కండిషన్లో ఆర్ట్ ఫిఫ్టీ పర్సెంట్కి ఎక్కువ, ఇంకా చెప్పాలంటే సెవెంటీ పర్సెంట్ నేను ఒక క్యాలిక్యులేషన్ వేస్తే only thirty percent open market candidates వస్తున్నారు. సో ఈ ఆర్టిజన్స్ని ఈ కాంపిటీషన్ని విత్స్టాండ్ చేసుకొని కూడా మీరు ముందు నిలబడాలంటే మీకు మార్క్స్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక ఫార్టీ ఫైవ్ మార్క్స్ వరకు మీరు స్కోర్ చేసుకోగలిగితే టోటల్గా ఎగ్జామ్లో ఒక ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మీరు చాలా బెటర్ స్టేజ్లో ఉంటారు. ఇంకా మీ సర్కిల్ని బట్టి కొంతమందికి thirty five, thirty six, thirty five plus score చేసిన క్యాండిడేట్స్ కూడా ఫైనల్గా జాబులు కొట్టడం జరిగింది. కానీ మనం ఒక ఫార్టీ ఫైవ్ అనుకుందాం, ఫార్టీ ఫైవ్ అనుకుంటే ఫార్టీ కూడా రావా. ఒకటి రిటర్న్ ఎగ్జామ్ తర్వాత పోల్ క్లైంబింగ్కి పిలుస్తారు. పోల్ క్లైంబింగ్ మీకు పిలిచేది వన్ is to two రేషియోలో ఒక పోస్ట్కి ఇద్దరిని పిలుస్తారు, అవునా? ఒక పోస్ట్కి ఇద్దరు అంటే ఒక పోస్ట్కి ఇద్దరు అని అంటే one is to one candidate ఉంటాడు, వన్ is to two candidate ఉంటాడు. అంటే ఫస్ట్ క్యాండిడేట్ సెకండ్ క్యాండిడేట్ ఒక పోస్ట్కి. సపోజ్ ఈ first candidate second candidate, first candidate కనుక పోల్ సక్సెస్ఫుల్గా ఎక్కితే సెకండ్ క్యాండిడేట్ సక్సెస్ఫుల్గా ఎక్కినా నువ్వు ఎక్కకపోయినా నీకు జాబ్ ఎట్లాగో రాదు. ఎందుకంటే you're you're just an option. First candidate ఎక్కకపోతే ఏంది అనే దానికి నువ్వు ఆప్షన్ మాత్రమే. సపోజ్ నువ్వు వన్ is to టూలో నిన్ను పిలిచారని అనుకోండి, నువ్వు వన్ is to టూలో ఉన్నావు, నువ్వు ఈ సెకండ్ క్యాండిడేట్వి నువ్వు అయ్యి ఉన్నావు అనుకో, still you are at risk. నువ్వు సెకండ్ క్యాండిడేట్ ఉండాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? నీకు మార్క్స్ తక్కువ పడి వాడు ఫస్ట్ పొజిషన్లో ఉంటే నువ్వు సెకండ్ పొజిషన్లో ఉన్నావు. సో ఇక్కడ కూడా నీకు మార్క్స్ ఇంపార్టెంట్. అంటే నువ్వు వన్ is to టూలో పోల్ క్లైంబింగ్కి వెళ్ళడం కంటే వన్ is to టూలో కూడా ఫస్ట్ నెంబర్ నువ్వే అయ్యి ఉండాలి, అప్పుడే నీకు జాబు రావడానికి గల ప్రాబబిలిటీస్ ఎక్కువగా ఉంటాయి.
సో అందుకే మార్క్స్ ఇంపార్టెంట్. ఫస్ట్ రీజన్ ఏంటి? ఆర్టిజన్స్ నుంచి వచ్చేటువంటి సర్వీస్ వెయిటేజ్, ఆ కాంపిటీషన్ తట్టుకోవడానికి నీకు ఎక్కువ మార్క్స్ రావాలి. ఇంకోటి, సరే నువ్వు ఏదో విధంగా మార్క్స్ తెచ్చుకొని నువ్వు పోల్ క్లైంబింగ్ పోయినావు, పోల్ క్లైంబింగ్లో వన్ is టూలో పోస్తావు, దాంట్లో నువ్వు సెకండ్ నెంబర్ కాదు నువ్వు ఫస్ట్ నెంబర్ అయ్యి ఉండడానికి మార్క్స్ ఎక్కువ ఉండాలి నీకు. సరే అంతా అయిపోయింది, ఫస్ట్ నెంబర్ నువ్వు జాబ్ తెచ్చుకున్నావు, ఇప్పుడు జాబ్ వచ్చేసింది, లాస్ట్ ర్యాంక్ తెచ్చుకొని ఏదో విధంగా జాబ్ అయితే వచ్చింది అనుకుందాం. ఇప్పుడు నువ్వు top rank state district top కొట్టినా, డిస్ట్రిక్ట్ లాస్ట్ ర్యాంక్ వచ్చినా, నువ్వు సెలక్షన్ లిస్ట్లో నువ్వు ఉంటే నీకు లాస్ట్ ర్యాంక్ తెచ్చుకున్న జేఎల్ఎంకి అదే శాలరీ, ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్న జేఎల్ఎంకి అదే శాలరీ, ప్రివిలేజెస్ వర్క్ అంతా ఒకటే విధంగా ఉంటుంది. జాబ్ వస్తుంది. కానీ ఉద్యోగం రాకముందుకు ఉద్యోగం రాలేదని ఒక బాధ. వన్స్ నువ్వు ఒక ఎంప్లాయీ అయిన తర్వాత ఎంప్లాయీకి ఏం కావాలి? ప్రమోషన్ కావాలి. నువ్వు జాయిన్ అయిన క్యాడర్లో ఉండాలని ఎవడు అనుకోడు, పైకి ఎదగాలి, గ్రోత్ కావాలని అనుకుంటారు ఎవరైనా ఆబ్వియస్లీ. జేఎల్ఎం నుంచి ఏఎల్ఎం, ఎల్ఎం ఆ విధంగా. ఆ కాంపిటీషన్ దగ్గర ఇప్పుడు వచ్చినటువంటి కొత్త పద్ధతి ప్రకారము డైరెక్ట్ రిక్రూట్మెంట్ కేసెస్లో మీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఏదైతే ఉన్నదో, మీ డైరెక్ట్ ఏదైతే ఎగ్జామ్ రాసి వచ్చారో ఆ మెరిట్ లిస్ట్లో మీ యొక్క ర్యాంక్ను బట్టి మీ యొక్క ప్రమోషన్ సీనియారిటీ బేస్ అయ్యి ఉంటుంది. సపోజ్ నువ్వు లాస్ట్ ర్యాంక్ కొట్టి జేఎల్ఎం జాబ్ కొడుతూ ఫస్ట్ ర్యాంక్ కొట్టినా జేఎల్ఎం జాబ్ వస్తుంది. కానీ ఫస్ట్ ర్యాంక్ కొట్టినోడు సపోజ్ అక్కడ ప్రమోషన్ వేకెన్సీస్ తక్కువ ఉన్నప్పుడు టాప్లో ఉన్నోడికి ప్రిఫరెన్స్, టాప్లో ఉన్నోడే ఫస్ట్ ప్రమోట్ అవుతాడు, బాటంలో ఉన్నాడు ప్రమోట్ కాడు. ఎందుకనంటే మీ యొక్క ఈ సీక్వెన్స్ అనేది మీ ర్యాంక్ మీద ఆధారపడి ఉంటుంది. సో ఉద్యోగం తర్వాత ఉండేటువంటి కండిషన్స్ కోసం కూడా ఇవాళ నువ్వు ఉద్యోగం రావడానికంటే ముందే నువ్వు ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి. అంటే జాబ్ తెచ్చుకోవడానికి మాత్రమే కాదు, ఇవాళ నువ్వు చేసేటువంటి ప్రయత్నం ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి కేవలం జేఎల్ఎం జాబ్ తెచ్చుకోవడానికి మాత్రమే కాదు, ఆ తర్వాత ప్రమోషన్కి కూడా నీకు ఇది అవసరము. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రీవియస్గా జరిగినటువంటి ఆర్ఎల్సీ ప్రీవియస్ జరిగినటువంటి జేఎల్ఎం ఎగ్జామ్స్లో చూసుకుంటే మన ఆర్ఎల్సీ నోట్స్ కానీ కోర్సెస్ నుంచి అరవై ఐదు క్వశ్చన్లు టెక్నికల్ ఉంటే యాభై ఐదు నుంచి యాభై ఎనిమిది మార్కులు యాస్టీస్గా రావడము ట్రెండ్గా చూస్తూనే ఉన్నాం మనము. ఎంత టఫ్గా వచ్చినా కానీ పేపరు అవన్నీ కూడా నేను వీడియో ఎక్స్ప్లెనేషన్స్తో సహా క్వశ్చన్ పేపర్ తీసుకొని మీకు గతంలో పెట్టడం జరిగింది. అంతెందుకు మొన్న జరిగిన సింగరేణి ఎలక్ట్రీషియన్లో కూడా చాలా క్వశ్చన్స్ దిగినాయి. అది వీడియో నేను చేయలేదు ఇంకా, బట్ చదువుకున్న వాళ్ళకి తెలుసు. నేను తొందరలో వీడియో కానీ ఫైల్ కానీ టెలిగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ పడేస్తాను. సో ఒక అరవై ఐదు మార్కులు టెక్నికల్ అయితే దాంట్లో ఒక ఫిఫ్టీ ఫైవ్ క్వశ్చన్స్ దాకా మన నోట్స్లోనే కవర్ అవ్వడం జరుగుతూ ఉంది. సరే, ఈ ఫిఫ్టీ ఫైవ్ క్వశ్చన్స్లో నువ్వు ఒక సిక్స్టీ పర్సెంట్ కరెక్ట్ పెట్టినావు అనుకుందాం, ఫిఫ్టీ పర్సెంట్ కరెక్ట్ పెట్టినావు అనుకుందాం, అంటే ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెవెన్ నుంచి ముప్పై మార్కులు, ఒక ట్వంటీ సెవెన్ నుంచి ముప్పై మార్కులు అంటే నేను చెప్తున్నాను హండ్రెడ్కి హండ్రెడ్ కరెక్ట్ పెడుతున్నావు అనడం లేదు. సిక్స్టీ ఫైవ్ టెక్నికల్ క్వశ్చన్స్లో ఫర్ ఎగ్జాంపుల్ ఆర్ఎల్సీ నోట్స్ నుంచి నీకు ఒక ఫిఫ్టీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తే ఆ ఫిఫ్టీ ఫైవ్ క్వశ్చన్స్లో కూడా మొత్తం పెట్టకు, సగమే పెట్టు, సగానికి కొంచెం ఒక రెండు క్వశ్చన్లు ఎక్కువ పెట్టు, ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది క్వశ్చన్లు కరెక్ట్ అవుతాయి టెక్నికల్లో. నాన్ టెక్నికల్ పదిహేను మార్కులు ఉంటాయి. ఆ పదిహేను మార్కులు నేను ప్రిపేర్ కా ప్రిపేర్ టైం ఉంటే ప్రిపేర్ కానీ లేదంటే లైట్ తీసుకోండి అని అంటారు. మీరు అడ్డిగుడ్డి పెట్టినా కూడా ఏడు ఎనిమిది మార్కులు ఏడికి పోవు అక్కడ. ముప్పై ఎనిమిది ప్లస్ ఎనిమిది మార్కులు నలభై ఆరు మార్కులు, నలభై ఆరు మార్కులు ఇక్కడే వస్తున్నాయి. సరే అంతెందుకు ఎక్కువ అనుకుని అనుకుంటే ఫార్టీ మార్క్స్ వస్తాయి అనుకుందాం, టెక్నికల్లో ఆరు మార్కులు తక్కువ వస్తాయి అనుకుందాం. సో ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ప్రకారం థర్టీ ఫైవ్ పైన మీరు స్కోరింగ్లోకి వెళ్ళిపోయారంటే మీరు ఖచ్చితంగా మీరు ఇక లిస్ట్లో ఉంటారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వైస్ డిసిషన్ తీసుకోండి. తొందరగా మన కోర్సెస్లో కూడా జాయిన్ కాండి, లేట్ చేయకండి ప్రిపరేషన్ గురించి. రేపు వచ్చేటువంటి పోస్టుల్లో ఖచ్చితంగా మీ జాబ్ రావాలి. అండ్ మీకు జాబ్ రావడం ఇంపార్టెంట్ కాదు, మీరు మెరిట్ లిస్ట్లో టాప్లో ఉండాలి. నేను చెప్పేది ఏంటంటే మెరిట్ లిస్ట్లో టాప్లో ఉండాలి. ఆ తర్వాత కూడా జాబ్ వచ్చిన తర్వాత దానికి కూడా ఇది ప్రిపరేషన్, ఇది not just job తెచ్చుకోవడానికి. ఆర్ఎల్సీ ఎడ్యుకేషన్ డౌన్లోడ్ చేయండి ఇవాళనే, ఆర్ జేఎల్ఎం కోర్సులో జాయిన్ కండి. Thank you.